ఊహించినట్లుగానే కాళేశ్వరం ప్రాజెక్టు పైన Central Bureau of Investigation C B I విచారణను ప్రారంభించింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన నివేదిక, అట్లాగే కాళేశ్వరంపై విచారణ జరిపిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికల ఆధారంగా ప్రస్తుతం సిబిఐ బృందం ఒకటి ప్రత్యేకంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విచారణను ప్రారంభించింది. అయితే ప్రాథమిక విచారణ తర్వాత ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం ఉన్నట్లు సిబిఐ వర్గాలు తెలియజేశాయి. ఇప్పటికైతే అంటే ఈ రోజు వరకైతే, గురువారం వరకైతే ఇంకా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ప్రస్తుతానికైతే ప్రాథమిక విచారణ జరుగుతున్నట్లుగా సిబిఐ వర్గాలు చెబుతున్నాయి. సో ప్రధానంగా ఏంటంటే ఈ ప్రాజెక్టులో మూడు బ్యారేజీలకు సంబంధించి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బ్యారేజీల నిర్మాణానికి సంబంధించిన నిధుల దుర్వినియోగం, అట్లాగే అవినీతి ఆరోపణలు, అవకతవకలు, వీటన్నిటిపైన కూడా సిబిఐ క్షుణ్ణంగా దర్యాప్తు చేసే అవకాశం ఉంది. రైట్ now preliminary enquiry జరుగుతున్నట్టుగా సిబిఐ వర్గాలు చెప్తున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు పైన జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చిన నివేదికను బేస్ చేసుకొని సిబిఐ విచారణ జరపాలంటూ అసెంబ్లీ తీర్మానించింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. సో ఈ నేపథ్యంలోనే బహుశా ఈ లేఖ ఎప్పుడు రాసింది? సెప్టెంబర్ ఒకటిన రాసింది. ఇవాళ మనం ఇరవై ఐదవ తేదీన ఉన్నాం. సో ఇరవై ఐదు రోజులుగా ఇది పెండింగ్లో ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపైన కూడా ఆయన బీజేపీకి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని, కేటీఆర్ను ఇద్దరిని ఈ ఇష్యూలో దోషులుగా ప్రకటించిన సంగతి తెలుసు. ఇద్దరు కలిసే సిబిఐ ఎంక్వైరీ జరగకుండా అడ్డుకుంటున్నారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల ఢిల్లీలో కూడా ఆరోపించారు. ఈ నేపథ్యంలో సిబిఐ విచారణ ప్రారంభం కావడం అన్నది బీఆర్ఎస్ పార్టీ గుండెల్లో దడ పుట్టిస్తున్న అంశంగా మనం భావించవచ్చు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలు అన్నీ ఇన్ని కావు. ఈ ఇష్యూలో అంటే ఈ ప్రాజెక్టు ఇష్యూలో ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లు, అట్లాగే ఇతర ప్రైవేట్ కంపెనీలు, అధికారులు వీళ్ళందరిపైన కూడా చాలా ఆరోపణలు వచ్చాయి. అట్లాగే మనం ఒకసారి దీనికి సంబంధించి అంటే ఈ పర్టికులర్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం అందులో ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అవకతవకలనండి, అధికార దుర్వినియోగం అనండి, నిధుల దుర్వినియోగం అనండి, లేకుంటే అలక్ష్యం అనండి, లేకపోతే ఇంకేదైనా అవకతవకలు అనండి, వీటన్నిటికీ నాటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆరే ప్రధాన బాధ్యతుడు బాధ్యుడుగా ఘోష్ కమిషన్ గుర్తించింది, ప్రధాన బాధ్యతుడు బాధ్యుడుగా. ఆ తర్వాత kcr సహా వాళ్ళందరిపైన చర్య తీసుకోవాలని కూడా ఘోష్ కమిషన్ తన నివేదికలో, తన రిపోర్ట్లో సిఫారసు చేసింది. సో మొత్తం అరవై ఆరు వందల అరవై ఐదు పేజీలతో కూడిన రిపోర్టును ముందుగా క్యాబినెట్కు సమర్పించడం, క్యాబినెట్ దాన్ని ఆమోదించడం, ఆ తర్వాత అసెంబ్లీలో ఆ నివేదికను ప్రవేశపెట్టడం, అసెంబ్లీలో కూడా దానిపై పెద్ద ఎత్తున చర్చ జరగడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే మహారాష్ట్రలో రా మహారాష్ట్రతో తెలంగాణ ప్రభుత్వం అంటే kcr ప్రభుత్వం జరిపిన చర్చలు, అట్లాగే కేంద్ర జల సంఘంతో జరిపిన సంప్రదింపులు, అప్పటి ముఖ్యమంత్రి kcr లేఖలు, మంత్రివర్గానికి సంబంధించిన ఉపసంఘం సిఫారసులు అండ్ వీటన్నిటి కూడా అందులో రిపోర్ట్లో ఉన్నాయి. ఏది ఘోష్ కమిషన్ రిపోర్ట్లో ఉన్నాయి. అట్లాగే ఈ మూడు బ్యారేజ్ సంబంధించిన డిజైన్స్ కావచ్చు, అగ్రిమెంట్స్ కావచ్చు, అంటే కాంట్రాక్ట్లతో అగ్రిమెంట్స్ కావచ్చు, డిపిఆర్ కావచ్చు, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటాం, డిపిఆర్ కావచ్చు, పరిపాలనాపరమైన అనుమతులు, ఈ బ్యారేజీల నిర్మాణ స్థలం మార్పు, అట్లాగే కాంట్రాక్టులలో లోపాలు, ఆర్థికపరమైన అంశాలు, వీటన్నింటినీ కూడా చాలా డీటెయిల్గా ఘోష్ కమిషన్ అందులో మెన్షన్ చేసింది, అంటే రిపోర్ట్లో పొందుపరిచింది. ఈ మూడు ఆనకట్టల ఈ బ్యారేజ్ నిర్మాణమే పూర్తిగా తప్పు అని కూడా కమిషన్ నిర్ధారించింది. అప్పటి ముఖ్యమంత్రి kcr ఆదేశాలు, అట్లాగే అప్పటి మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ పాత్రను కూడా ప్రత్యేకంగా ప్రస్తావించిన విషయం మనకు తెలుసు. అలాగే అప్పటి ఉన్నతాధికారులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, వాళ్ళ పాత్రను కూడా ప్రస్తావించింది. ఆ ఇంజనీర్లు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, వాళ్ళు తమ హోదాలో చేసిన ఉల్లంఘనలు వాటిని కూడా ఆ రిపోర్ట్లో వాళ్ళు కమిషన్ మెన్షన్ చేసిన విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అలాగే అన మేడిగడ్డ అండ్ అన్నారం, సుందిళ్ల ఈ మూడు బ్యారేజ్ బ్యారేజీల నిర్మాణం ఎలాంటి ప్రణాళిక లేకుండా జరిగిందని, అంచనాల తయారీ, పరిపాలనాపరమైన అనుమతుల వ్యవహారంలో కూడా కేంద్ర జల సంఘం నుంచి, సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి తీసుకున్న అనుమతుల వ్యవహారంలో కూడా లోపాలు జరిగినట్లు, తప్పిదాలు జరిగినట్లు ఘోష్ కమిషన్ అందులో ఫైండింగ్ ఇచ్చింది. తర్వాత ఈ మన kcrకు సంబంధించిన పాయింట్ చాలా ఇంపార్టెంట్గా రిపోర్ట్లో ఉన్న విషయం మనకు తెలుసు. అంటే దీంట్లో పదే పదే kcr గురించి చాలా సందర్భాల్లో కమిషన్ ప్రస్తావించింది. ఎందుకంటే అప్పటి ముఖ్యమంత్రి kcr మొత్తం తానే మొత్తం ఇంజనీర్ అయ్యి, అట్లాగే ఇంకా ఇంకా చెప్పాలంటే అన్ని రకాలుగా ఆయనే మొత్తంగా ఈ బాధ్యుడని కమిషన్ తెలియజేసింది. సో మేడిగడ్డతో పాటు అన్నారం కావచ్చు, సుందిళ్ల కావచ్చు, ఈ మూడు బ్యారేజీల నిర్మించడం నిర్మించడానికి సంబంధించి మొత్తంగా అది ప్రభుత్వ నిర్ణయం కాదు, అప్పటి ప్రభుత్వ నిర్ణయం కాదు, అది kcr నిర్ణయమే అని కూడా కమిషన్ తెలిపింది. కమిషన్ ఆ మేరకు ఒక దాంట్లో మెన్షన్ చేసింది. అట్లాగే అప్పటి రాజకీయ నాయక నాయకత్వం, ఆ నాయకత్వం ఏం చెప్పితే అధికారులు దాన్నే యథాతథంగా యథావిధిగా అమలు చేశారు.
అట్లాగే అప్పటి ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు కావచ్చు, ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసిన ఈటల రాజేందర్ కానీ వాళ్ళు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, సరిగ్గా అంచనా వేయకుండా ఇష్టం వచ్చినట్లుగా డబ్బు ఈ పంపిణీకి సంబంధించి అంటే నిధుల మంజూరుకు సంబంధించిన వ్యవహారాల్లో నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా అందులో కమిషన్ మెన్షన్ చేసిన విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. అట్లాగే కాంట్రాక్టు కంపెనీలకు ఇచ్చిన పద్ధతి అంటే సాధారణంగా టర్న్కీ పద్ధతిలో ఇవ్వవలసింది ఇవ్వవలసి ఉండగా ఆ టర్న్కీ పద్ధతి అవలంబి అవలంబించకుండా లంసం పద్ధతిలో ఈ కాంట్రాక్టులు ఇచ్చారు. ఇది చట్టవిరుద్ధమని కూడా జస్టిస్ ఘోష్ కమిషన్ తెలియజేసింది. అట్లాగే అసలు టెండర్ల విధానాన్ని కూడా తప్పుపట్టడాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఆ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా పరిశీలించకుండానే అంచనాలు ఆమోదించినట్లు, అట్లాగే ఏజెన్సీలకు లబ్ధి చేకూర్చే విధంగా అంటే కాంట్రాక్టు సంస్థలకు లబ్ధి చేకూర్చే విధమైన నిర్ణయాలు kcr కారణంగా జరిగినట్లుగా కమిషన్ అందులో మెన్షన్ చేసింది. తర్వాత అంటే ఇటువంటి అంచనాల వల్ల, ఇటువంటి నిర్ణయాల వల్ల రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు భారీగా గండిపడింది, భారీగా నష్టం వాటిల్లిందని కూడా అందులో మెన్షన్ చేసింది. అలాగే ఈ మూడు బ్యారేజ్ సంబంధించిన ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ ఇవి సరిగ్గా నిర్వహించకపోవడాన్ని, అట్లాగే కనీసం మాన్యువల్ కూడా తయారు చేయకపోవడాన్ని కమిషన్ తప్పుపట్టిన విషయం మనకు తెలుసు. అట్లాగే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ ఇటువంటి ఈ బ్యారేజ్ సంబంధించిన డిజైన్స్ కావచ్చు, లేకపోతే డ్రాయింగ్స్ కావచ్చు, వీటిలో ఉన్న లోపాలు, అట్లాగే నిర్మాణంలో జరిగిన నాణ్యత లోపాలు, వీటిని కూడా కమిషన్ తప్పుపట్టింది. అలాగే క్వాలిటీ కంట్రోల్ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేయలేదని కూడా తెలియజేసింది. వీటన్నిటిపైన కూడా చాలా ఆక్షేపణలను కమిషన్ తెలియజేసింది. అండ్ ఇంకా చెప్పాలంటే వీళ్ళంతా అంటే అసలు వ్యాప్కోస్ ఎవరైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ తయారు చేసిందో సంస్థ, వ్యాప్కోస్ నివేదికలోనే లోపాలు ఉన్నట్టు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నిర్ణయించింది. అంటే వరద ఉధృతిని దృష్టిలో ఉంచుకొని అన్నారం, సుందిళ్ళ అండ్ బ్యారేజీల స్థలాలను మార్చారని, ఈ విషయంలో ఆలస్యంగా స్పందించిన హైడ్రాలజీ చీఫ్ ఇంజనీర్ శంకర్ నాయక్పై కూడా తగిన చర్యలు తీసుకోవాలని కమిషన్ సూచించిన సంగతి మనకు తెలుసు. అట్లాగే నాటి ముఖ్యమంత్రి కేసీఆర్తో సహా ఈటల రాజేందర్ కానీ, హరీష్ రావు కానీ, అట్లాగే ఉన్నతాధికారులు ఎవరైతే ఆ సమయంలో పనిచేశారో I think S K Joshi and Smita Sabharwal, అట్లాగే ఈఎన్సీగా పనిచేసిన మురళీధర్రావు, హరిరామ్ నాయక్ తదితరులందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని కమిషన్ సిఫారసు చేసింది. అయితే ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా సిబిఐ విచారణ జరపడానికి వీల్లేదంటూ బీఆర్ఎస్ పార్టీ పదే పదే కోరుతుండడం కానీ డిమాండ్ చేస్తుండడం డిమాండ్ చేస్తున్న కారణంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వ్యూహాత్మకంగా ఎన్డీఎస్ఏ రిపోర్టు బేస్ చేసుకొని విచారణ జరపాలని సిబిఐని కోరింది. అంటే ఎన్డీఎస్ఏ అంటే National Dam Safety Authority. National Dam Safety Authority కూడా తన ఫైండింగ్స్లో ఈ విషయాలన్నీ ఉన్నాయి.
So B R S party based on Ghosh commission report విచారణ జరపకూడదని చెప్తున్నది కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంత దానికి ఒక ఇంకొక ఎత్తు పై ఎత్తు వేసి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఆధారంగా సిబిఐ విచారణ జరపాలని కోరాడు. సో మొత్తం మీద తాజా పరిణామం అయితే బీఆర్ఎస్ పార్టీ గుండెల్లో దడ పుట్టించే అవకాశం ఉంది. KCR పైన అట్లాగే మిగతా వాళ్ళపైన ఎవరెవరిపైన ఎప్పుడు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అంటే సిబిఐ ప్రాథమిక విచారణ పూర్తయిన తర్వాత ముందుగా ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత జరిగే పరిణామాలు ఇవన్నీ కూడా ఆసక్తికరంగా కనిపిస్తున్నాయి. Thank you very much.